నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు, చిల్లకల్లు ప్రాంతాలలోని పలువురు ముఖ్య నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను సమక్షంలో జనసేన పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి జనసేన పార్టీ కండువ కప్పి జనసేన పార్టీలోకి వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన నాయకులు మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను సారథ్యంలో జనసేన పార్టీని జగ్గయ్యపేట నియోజకవర్గం నందు క్షేత్రస్థాయిలో మరింత బలోపేతానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆరో తారీఖున రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజున, ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజున మనం కూడా మరి ఒక రాజకీయ పార్టీగా ఇవాళ కూటమిలో ఉన్న జనసేన పార్టీ తరఫున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఉన్న ఈ పార్టీలో మరి పెద్దలు మొట్టమొదటి కూడా సీనియర్ సర్పంచ్గా ఉన్న వేమున్నర్వ సర్పంచ్గా పనిచేశారు, జడ్పీటీసీగా పనిచేశారు, పార్టీ గారి చైర్మన్గా పనిచేశారు. అటువంటి సీనియర్ నాయకుడు మరి పొదిలి లక్ష్మణ గారు కూడా ఈరోజు జనసేన పార్టీలో చేరేందుకు వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. అలానే మరొకరు మరి మంగులు సహకార సంఘ అధ్యక్షుడిగా పనిచేశారు సుదీర్ఘకాలం, మరి శరణం కృష్ణారావు, మరి వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. అలానే మరి కోసూరు ప్రహ్లాద జగ్గయ్యపేట నియోజకవర్గంలో మరి మొట్టమొదటి కూడా బీసీ వర్గాల వారికి.
నియోజకవర్గంలో గడిచిన మూడు దశాబ్దాల్లో జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో ఎందరో కార్యకర్తల నాయకులుగా తీర్చిదిద్దినటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉదయభాను గారు ఈ నియోజకవర్గంలో కానీ జిల్లా వ్యాప్తంగా కానీ గడిచిన రెండు మాసాలుగా విపరీతమైన పర్యటనలు చేస్తూ జిల్లాలో జనసేన పార్టీకి జవసత్వాలు నింపుతున్నటువంటి నాయకుడి సమక్ష నాయకుడి ఆధ్వర్యంలో ఇవాళ మా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన బీసీ నాయకుల సమక్షంలో ఉదయభాను గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఉదయభాను గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం జగ్గయ్యపేట నియోజకవర్గ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలని చైతన్యం చేసి గ్రామ గ్రామాన బీసీలని జనసేన పార్టీ యొక్క విధి విధానాలను, ఉదయభాను గారి యొక్క నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం మేమందరం కూడా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉదయభాను గారికి మరి ఒకసారి మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.